ఎప్పుడు దేవుడు మన ఇష్టము లేకుండా ఏమి చేయడు. నేను నీకేమి చెయ్యి కోరుకుంటున్నావు, ఎంపిక నీదే, నువ్వు కోరుకో, నీ ఇష్టం వచ్చిన దాన్ని ఎంపిక చేసుకో. మరణమా జీవమా ఎంపిక చేసుకో. ఆశీర్వాదమా శాపమా ఎంపిక చేసుకో. లోకమా సంఘమా నీ ఇష్టం, నువ్వు ఎంపిక చేసుకో, నీ ఇష్టం వచ్చింది కోరుకో. ప్రియులారా, మీరు గమనించాలి, నీ దగ్గర పెట్టేశాడు దేవుడు, నువ్వేం కోరుకుంటున్నావు, నీ ఇష్టం, నువ్వేం తినాలనుకుంటున్నావు. హల్లెలూయా చెప్పగలరా? ఈ పెద్ద పెద్ద వాళ్ళ పెళ్ళిళ్ళల్లో ఇక్కడ బిర్యానీ పెడతారు, అక్కడేమో వైట్ రైస్ పెడతారు, ఆ పక్కనేమో రొట్టెలు పెడతారు, ఆ పక్కన రాగి సంగటి పెడతారు, ఆ పక్కన నాటుకోడి పెడతారు, ఈ పక్కన రొయ్యలు పెడతారు, ఆ పక్కనేమో మటన్ పెడతారు. అర్థమవుతుందా? ఏవి కాదనుకుంటే ఫ్రూట్స్ పెడతారు, ఆ పక్కన మందు పెడతారు, ఆ పక్కన సిగరెట్లు పెడతారు. తెలుసా మీకు? బుర్ర పోయింది మనకి. ఇప్పుడు ఎవడ కంచం వాడు తీసుకొని ఎవడి ఇష్టం వచ్చిందో వాడు ఎంపిక చేసుకొని తినాలా. రకరకాల జ్యూసులు పెడతారు, రకరకాలైన పెడతారు. ఎంపిక ఎవరిదే? వాళ్ళదా నీదా? ఇప్పుడు మన చిన్న చిన్న వాళ్ళు భోజనాలు పెట్టేటప్పుడే ఏం పెడతా? బిర్యానీ, పలావ్, పలావ్ ఉందిరా, ఇంకా దాంట్లో కూర, చికెను, ఇంకా తప్ప నువ్వు కోరుకుందేమో రాదా ఆడికి. అక్కడికి నీ ఇష్టం వచ్చింది వస్తుంది. నువ్వు ఎంపిక చేసుకున్న దాన్ని బట్టి, నువ్వు తినేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు దేవుడు అంటాడు, నేను నీకు ఏమి చేయాలని కోరుకుంటున్నావు, నువ్వు ఎంపిక చేసుకో, నేను ఇస్తానంటాడు. స్తోత్రం చెప్పగలరా? ఈయన ఏమడిగాడో తెలుసా? చాలా తెలివి కలిగాడు సొలొమోను. తండ్రి, నా తండ్రికి మీరు తోడై ఉన్నారు, నా తండ్రికి శాశ్వతమైన కృపనిచ్చారు, కానీ ఈ ప్రజలు విస్తారమైన ప్రజలు, వీరందరికీ న్యాయం చేయడం నాకు తెలివి లేదు, చిన్నవాడిని. నేను నీ దగ్గర కోరుకున్నది ఏమిటంటే వివేకము కలిగిన మనస్సుని, ఆత్మను నాకు దయచేయండి. ఏది నేను ఎంపిక చేసుకోవాలన్నా నాకు తెలివి కావాలి కదా, జ్ఞానం కావాలి కదా, నీ జ్ఞానము నాకు అనుగ్రహించు అని అడిగాడట. దేవునికి అది ఇష్టమైపోయిందట. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఓ తెలివి వివేకం ఎవరి దగ్గర ఉంటుందే? మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల దేవుణ్ణి అడగవలెను, అది దేవుడిస్తాడు. పైనుండి వచ్చే జ్ఞానం చాలా అద్భుతమైన జ్ఞానం. పైనుండి వచ్చే జ్ఞానముగా ఉన్న యెడల దేవుణ్ణి అడగవలెను, అది దేవుడిస్తాడు. పైనుండి వచ్చే జ్ఞానం చాలా అద్భుతమైన జ్ఞానం. పైనుండి వచ్చే జ్ఞానం ముందు భూ సంబంధమైన జ్ఞానం నిలబడదు, వారిని ఎదిరించలేరు. స్తెఫనును ప్రేరేపిస్తున్న పరిశుద్ధాత్మ జ్ఞానం పండితులు ఆయన ఎదుట నిలబడలేకపోయారట. హల్లెలూయా. ఆ జ్ఞానం కావాలి అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? సూపర్ మాట అడిగావు, నీ ఎంపిక బాగుంది, నీ ఆలోచన నాకు నచ్చింది, నీకు వివేకముతో పాటు నేనేమిస్తానో తెలుసా? నువ్వు శత్రువులు ప్రాణం అడగలేదు, అర్థమవుతుందా? నువ్వు సంపద అడగలేదు, దీర్ఘాయువును అడగలేదు, పేరు ప్రఖ్యాతల ఘనతను అడగలేదు, కానీ ఇవన్నీ నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు.